అశుద్ధి అనేటువంటిది ఇంట్లో మనకి పొడసూపిన ఈ రెండింటి నుంచి కూడా మన ఇంటినంతటిని కూడా పవిత్ర స్థాయిలో మార్చగలిగేటువంటి స్థితిగతులు ఆ గంగకి ఉన్నాయి. కనుక అది ఎప్పుడు నిలవ ఇంట్లో ఉండాలి. గంగ లేని ఇల్లు ఉండడానికి అవకాశం లేదు ఆర్ష దేశంలో అని చెప్తుంటారు, ఆర్షభూమి ఎందు అని చెప్తుంటారు. అలా గంగ ఇంట్లో ఉండాలి. ఆ గంగతో పాటు భస్మం ఇంట్లో ఉండాలి. ఆ భస్మం ఎలాంటిదయ్యా అంటే నీ విధినంతా కూడా దాని ఎందు నిక్షిప్తం చేసుకుంది. అటువంటి భస్మాన్ని ఇంట్లో డబ్బాల్లో అట్టు పెట్టుకుంటే ఇందాక చెప్పుకున్నట్లు మన ధ మన విధిని మారుస్తుంది, మన తలరాతని మారుస్తుంది. దాంతోపాటు ఏ ఐశ్వర్యం అయితే శివ ఐశ్వర్యం అని చెప్పబడుతూ ఉంటుందో ఆ శివ ఐశ్వర్యం నిత్యము నీ ఇంట్లో ఉండి నీకు ఏ లోటు రాకుండా ఆ ఇంటిని ఎప్పటికీ కూడా ఐశ్వర్యవంతం చేస్తూ ఉంటుందట. అది అసలైనటువంటి విషయం. కనుక శివ విభూది ఇంట్లో ఉండాలి. ఆ శివ విభూది ఈ మూడు రకాలుగా మన ఇంట్లోకి రావాలి. ఒకటి లౌకికాగ్ని, రెండు వేదాగ్ని, తర్వాత శివాగ్ని అనేటువంటి మూడు రకాలుగా రావాలి అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. పూజా సమయాలలో ఇప్పుడు పూజా సమయం అంటే అర్థం ఏమిటి? పొద్దున పూట నిద్ర లేచిన తర్వాత నుంచి మధ్యాహ్న సమయం లోపల పూజాధికాలు మొదలెట్టినప్పటి నుంచి సజలంతో అంటే జలంతో పాటు మిళితం చేసినటువంటి భస్మాన్ని ధారణ చేయాలి. మధ్యాహ్న కాలం నుంచి సాయంకాలం దాకా ఎప్పుడు ధరించాల్సినటువంటి అవసరం వచ్చినా పొడి విభూతిని మాత్రమే ధరించాలి అని శాస్త్రం చెప్తుంది, శివపురాణం చెప్తుంది. దీనిలో అంతరార్థం ఏమిటయ్యా అంటే తడి చేసినటువంటి విభూతి ఎలాంటిది? మడిగట్టుకున్నటువంటి అమ్మమ్మ గారు తాతయ్య గారు ఇంట్లో నిత్యం దేవతార్చన చేసుకుంటూ ఉంటారు. పొద్దున్నే మనం లేవంగానే వాళ్ళు ఏమంటారు, ఆల్రెడీ వాళ్ళు శివ పూజలో ఉంటూ ఉంటారు, ముట్టుకోకండి ముట్టుకోకండి అంటూ ఉంటారు. అది ఎంత పవిత్రంగా వాళ్ళు ఆ మడి అనేటువంటి ఒక ఆచార క్రతువుని చేస్తూ ఉంటారో ఆ మడిని నిలపగలిగేటువంటి శక్తిని వాళ్ళకి అందిస్తూ ఉంటుందట. ఆ తడి విభూతి ఉంది అంటే దానికి అంత శక్తి ఉంటుందట. దాన్ని అనవసరంగా మనం ఎప్పుడు పడితే అప్పుడు చూడడానికి ముట్టుకోవడానికి అవకాశం లేదు. చాలాసేపు చూడండి, అది విభూతి చెరిగిపోయినా శరీరం అంతా వాసన ఉండిపోతుంది. అన్నం తినే ముందు దాకానే అర్హత. ఏ అర్హత అంటే జలంతో కలిపి ఉంచినటువంటి విభూతి రేఖల్ని శరీరానికి అల్దుకొనడం అనేటువంటి ఆచారం. ఆహారం తీసుకున్న తర్వాత ఏదైనా ఒక అవకాశం అవసరం కోసమని మళ్ళీ స్నానం చేయాల్సినటువంటి అగత్యం కనుక వచ్చినట్లయితే అప్పుడు పొడి విభూతిని మాత్రమే రాసుకోవాలి. ప్రదోషకాలంలో అంతకన్నా స్నానం చేసిన తర్వాత పొడి విభూతి తప్ప తడి చేసిన విభూతి రాసుకోవడానికి అర్హత లేదు. ఈ రెండు రకాలుగా కనుక విభూతి సంస్కారాన్ని మర్యాదని కనుక నిలుపుకొనగలిగినట్లయితే అది ఇవ్వవలసినటువంటి ఐశ్వర్యాలన్నింటినీ మనకి ఇస్తుంది అని మనకి శివపురాణం చెబుతున్నది. దాంతోపాటు ఎప్పుడు ధరించాలి? ఏమండి శివ విభూతి అన్నారు కదా, ఇప్పుడు భోజన పూర్వం చెప్పారు, భోజన అనంతరం చెప్పారు. ఎప్పుడు ధరించాలి? ఈ రెండు ఈ రెండు విధానాల్లో మేము అన్నం తినేసాము అంటే పొడి ధరిస్తాం, తినక ముందు అంటే పోనీ ఇలా చేస్తాం. ఇది మగవారికి ప్రత్యేకం. ఇప్పుడు చెప్పేది తడి విభూది మగవారికి ప్రత్యేకం. ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే పొడి విభూతిని రాసుకోవచ్చు, అందులో డౌట్ లేదు. ఎప్పుడెప్పుడు ధరించాలి అంటే ఎప్పుడెప్పుడు నువ్వు పొద్దున లేచినప్పటి నుంచి సాయంకాలం పడుకునే లోపల నీకు ఎప్పుడు భీతి కలిగినా, ఎప్పుడు నీ ఆచారం కాస్త ఇబ్బంది పడుతోందనేటువంటి ఆలోచన నీ మనస్సులోకి వచ్చినా, ఏదైనా ఒక అపవిత్రమైనటువంటి స్థలంలో నువ్వు ఉన్నావు అనేటువంటి భావన నీకు కలిగినా, మనస్సులో ఏదైనా ఒక చెడు ఆలోచన నీకు వచ్చింది అనిపించినా, లేదు దేనికైనా నువ్వు భయ దడుచుకుంటాము ఒక్కోసారి, ఏదైనా ఒక వార్త వినగానే మనస్సు అల్లకల్లోలం అవుతూ ఉంటుంది ఒక్కోసారి. అలాంటి వార్తలు విన్నప్పుడైనా వెంటనే స్నానాధికాలు పూర్తి చేసుకుని, లేదు స్నానం లేకపోయినా వెంటనే విభూతిని ధారణ కనుక చేసినట్లయితే ఆ వ్యగ్రత అనేటువంటి తొలగిపోతూ ఉంటుంది. ఏమంటే ఎప్పుడెప్పుడు అనేటువంటి దాన్ని చెప్పారు, ఎక్కడెక్కడ ధరించవచ్చు, శుచిగా ఉన్నా అశుచిగా ఉన్నా, అంటే నువ్వు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా పర్వాలా విభూతి ధారణ చేయొచ్చు. పడుకున్నా, ఏమంటే పడుకున్నా కూడా చేయొచ్చా? ఒళ్ళు బాగాలేదు పడుకుని ఉన్నావు, స్నానం చేయలేదు, కానీ శివనామం చదువుకోవాలని కోరిక, ఇన్నేళ్ల బట్టి స్నానం చేస్తే తప్ప సదాచారం అదంతా చేయడానికి నీకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు పడుకుని ఉన్నావు, పడుకున్నా కూడా నామం చదువుకోవాలనే కోరిక కలిగింది, విభూతి దాల్చుకో, అయిపోయింది స్నానంతో సమానం. భస్మరేఖల్ని దాల్చుకుని నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా సరే భస్మరేఖల్ని పెట్టుకోవచ్చు. దాంతోపాటు నడుస్తూ ఎక్కడికో వెళ్తున్నావు, ఆ నడుస్తూ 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 మధ్యలో శివాలయం కనబడింది, గబుక్కుని చెప్పులు తీసేసి కాళ్ళు ఒకసారి కడుక్కో, శివుణ్ణి దర్శించు, విభూతి రాసేసుకో. అర్ధరాత్రి పూట ఎక్కడన్నా ఒంటరిగా వెళ్తున్నావు, భీతి కలిగింది, అక్కడ దగ్గరలో శివాలయం ఉంటే, అందుకే శివాలయం ఉన్నటువంటి ఊరు ఉండాలని చెప్తారు. కారణం ఏమిటంటే శివాలయానికి లోపల ఉన్నటువంటి గర్భాలయ దేవతలకి తాళం ఉంటుంది తప్ప శివాలయానికి మెయిన్గా తాళం ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఏ సమయంలో ఏ ఆర్తుడు శివాలయంలోకి వచ్చినా విభూతి ద్వారా రక్షింపబడతాడు, ఆ రేఖల్ని ధరిస్తాడు వాడు అని చెప్పేసి ఎప్పుడు విభూతిని ఓపెన్గా పెడుతూ ఉంటారు. దాన్ని లోపల దాచుకోకూడదు. అది ఎంతమంది ఎలా తీసుకువెళ్ళినా ఎంత దొంగిలించినా ఉండిపోయేటువంటి ఐశ్వర్యం అది, ఎవరూ తస్కరించలేరు, అందరినీ రక్షించగలిగేటువంటి ఐశ్వర్యం. కనుక శివాలయానికి తాళం ఉండదు. అందుకే శివాలయం లేనటువంటి ఊరు ఉండకూడదు, బడి లేనటువంటి ఒక పురము ఉండకూడదు. ఈ రెండు కూడా చెప్తూ ఉంటారు. ఈ రెండింటికి మెయిన్ ఉద్దేశం ఏమిటంటే అంటే ఇది రక్షణ, అది ఉపాసన. ఈ రెండు లేకపోతే జీవితం అసలు ఎందుకు పుట్టామో అర్థం కాదు మనకి. కనుక ఈ రెండింటిని జాగ్రత్తగా మనం పట్టుకున్నట్లయితే ఎప్పుడెప్పుడు పెట్టుకోవాలంటే ఎప్పుడైనా పెట్టుకోవయ్యా. నీకు మనసుకి ఏ విచిత్రమైన వికారమైన ఆలోచన కలిగినా, నీ ఆచార సంస్కారాదులు కాస్త భిన్నమవుతున్నాయి అనేటువంటి ఆలోచన నీ మనసులోకి వచ్చినా, ఖేదం కాస్త మనస్సు పడినా వెంటనే నువ్వు విభూతిని ధరిస్తూ పో. ఇలా ధరించేటువంటి విభూది నిన్ను ఏం చేస్తుందయ్యా అంటే సర్వకాల సర్వావస్థల యందు నీకున్నటువంటి పవిత్రతని కాపాడుతూ ఉంటుంది. ఆ పవిత్రతని కాపాడుతూ కాపాడుతూ ఉంటూ ఎక్కడెక్కడ ధరించాలి అంటే పదహారు స్థానాలు చెప్పారు. పాలభాగంలో, అలాగే కంఠము యందు, రెండు భుజస్కంధాల యందు, భుజముల యందు, మోచేతుల యందు, మణికట్టుల యందు, అలాగే హృదయమునందు, వక్షస్థలమునందు, ఉదరమునకు రెండు వైపులా, వీపు మీద రెండు వైపులా, ఇట్లా కొన్ని భాగాలు చెప్పారు. ఇలా ధరించినటువంటి విభూతి ఏదైతే ఉన్నదో ఆ విభూతి ధరించినటువంటి వాడి యొక్క స్థితి ఎలాంటిది అంటే ఆ విభూతి వాడి శరీరం మీద ఉన్నంతసేపు యముడు ఆ గుమ్మంలోకి అడుగు పెట్టడానికి అవకాశం లేదు. వాడు ఎక్కడ ఉంటే ఆ గుమ్మంలోకి యముడు రాడు. యముడు రాడు అంటే అర్థం ఏమిటి? అయ్యో మీరు మగవాళ్ళు కదా ఇదంతా ధరించాలన్నారు, మరి ఇంట్లో అందరూ ధరిస్తే, అంటే ఆడవాళ్ళం ఎక్కువ ఉన్నాం అనుకోండి, మేము ఎక్కువ ధరించలేకపోయామనుకోండి, ఇప్పుడు వాళ్ళని యముడు ముట్టుకోడా, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరినీ యముడు రక్షిస్తాడా అంటే అసలు ఆ ఇంట్లో ఏ ఇంటైతే శివ అభిషేకం జరుగుతుందో, ఏ ఇంట భస్మధారణ జరుగుతుందో, ఏ ఇంట భస్మము ఎప్పుడు నిలవ ఉంటూ ఉంటుందో, ఏ ఇంట పవిత్ర గంగాజలం ఉంటుందో, రుద్రాక్షలు ఏ ఇంట ఉంటాయో ఆ ఇంట అకాలముగా యముడు లోపలికి రావడానికి అవకాశం లేదు. ఆ ఇంట్లో ఉన్నటువంటి వారందరినీ రక్షిస్తుంటారు. ఎందుకు కారణము? విభూతి రేఖలు ఈయన ధరించవచ్చు కాక. ఏమంటే మరి ఎంతసేపు మగవాళ్ళకి సంబంధించినటువంటి విభూతి రేఖలు పదహారు స్థానాలు చెప్పారు, మరి ఆడవాళ్ళ సంగతి ఏమిటి అంటే పొడి విభూతి ఇందాక ధరించమని చెప్పాం కదా, అది ఎలా ధరించాలి అంటే మగవాడు ఈ కనురెప్ప కను బొమ్మలను దాటి ధరించకూడదు. ఆడవాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఈ పాల భాగం అంటే ఈ పైన లలాటం పైన ఉన్నటువంటి వెంట్రుకలకి తగలకుండా కింద భాగంలో ధరించాలి. అలాగే కంటి పైన ఉన్నటువంటి కనుబొమ్మలకు కూడా అంటకూడదు ఆడవాళ్ళకి. ఈ కనుబొమ్మలకు అంటకూడదు, ఈ జుట్టుకి అంటకూడదు. ఈ రెండింటి మధ్యలో త్రిపుండ్రాలు ధరించవచ్చును అని శాస్త్రం చెప్తుంది. నిజంగా ధరించవచ్చా అంటే ఏమిటో మా ఇంట్లో చిన్నప్పటి నుంచి కూడా శివభస్మాన్ని ధరించకూడదు, ఆడపిల్లలు ధరించకూడదు అని చెప్తూ వచ్చారు. నిజమేనా అంటే ధరించకూడదు అనే విధానం ఎక్కడుందయ్యా అంటే మనం చూసినటువంటి ఆలోచనలో మనకున్నటువంటి ఒకప్పటి ఆచార వ్యవహారాదుల్లో బాల్య వివాహాలు జరగడం, ఆ బాల్య వివాహాల సమయంలో చిన్నపిల్లలకి అనుకోకుండా భర్తలు వెళ్ళిపోతే ఆ వయసు నుంచే పిల్లలు విభూది రేఖలు ధరించేవారు. మొహము ఎప్పుడు కూడా ఏ విభూది, ఏ గంధము, ఏ కుంకుమ లేకుండా ఉట్టిగా కనపడడానికి అవకాశం లేదు. అందుకని చిన్న చిన్న పిల్లలు కూడా విభూది రేఖలు ఇచ్చేవారు, అమ్మ రోజు ధరించండి. వాళ్ళ సాటి వాళ్ళు, ఇంకా పుణ్య వివాహం కావాల్సిన వాళ్ళు, వాళ్ళతో ఆడుకునే వాళ్ళు, ఇంకా సువాసినులుగా ఉన్నటువంటి పిల్లలు కూడా వీళ్ళని చూసి విభూది రేఖలు అలాగే ధరించుకుంటూ అది ధరించుకున్న నేను కూడా ధరిస్తాననేటువంటి ఉద్దేశంతో ధరిస్తే అది తప్పని చెప్పడం కోసం కాస్త విభూతిని పక్కన పెట్టారు. అంతే తప్ప విభూతిని అవమానించడమో, విభూతిని ఆడవాళ్ళు ధరించకూడదని చెప్పడమో ఇందులో అంతరార్థం మాత్రం కాదు. అప్పుడున్నటువంటి ఆచార వ్యవహారాల బట్టి దానికి ఆ మర్యాద. ఇప్పుడు ఈ రోజుల్లో అటువంటి సంస్కారాలు తగ్గినాయి కనుక, అటువంటి విధానాలు తగ్గినాయి కనుక విభూతి ఎవరు ధరించవచ్చు అంటే స్త్రీ పురుషులు అనేటువంటి భేదము లేకుండా, బాలురు వృద్ధులు అనేటువంటి భేదము లేకుండా ప్రతి వాళ్ళు కూడా నిత్యము ధరించవచ్చు. ఆ ధరించేటువంటి విధానంలో ఉన్నటువంటి స్వల్పమైన తేడాలు తెలుసుకుని దాని పట్ల మర్యాదతో, ప్రేమతో, భక్తితో, విశ్వాసంతో ఎవరైతే ధరిస్తాడో అటువంటి వాడికి విభూతి రక్షణ కవచం. అటువంటి రక్షణ ఎవరికైతే కావాలనుకుంటాడో, రక్షణ కావాలి అనుకోకుండా ఎవరైనా ఉంటారా ప్రపంచంలో? ఉండడానికి అవకాశం లేదు. కనుక రక్షణ కోసం విభూతిని ధరించాలి. ఏమంటే విభూతిని ధరించేటప్పుడు మరి చాలా చోట్ల చూసాం, బ్రహ్మగారులు వాళ్ళు చక్కగా మంత్రాన్ని చదువుతూ చక్క వేద మంత్రాన్ని చదువుతూ దాన్ని చక్కగా పట్టుకుంటారు. మాకు అవన్నీ రావు కదా, మరి మేమేం చేయాలి? శివనామంతో హరహర మహాదేవ శంభో శంకర సదాశివ శంకర అనేటువంటి నామాలతో నీకు నోటికి ఆ నిమిషానికి ఏ నామం వస్తే ఆ నామాన్ని పట్టుకో. శివ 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 అను చాలు, వేరే వేరే పెద్ద పెద్ద నామాలు కూడా అక్కర్లా. ఆ శివ అనేటువంటి నామంతో విభూతి ధరించినా చాలు. లేదు నాకు మృత్యుంజయ మహామంత్రం వచ్చండి చదువుకోవచ్చా, చక్కగా చదువుకుంటూ త్రిపుండ్రాలు పెట్టుకో. అన్ని వర్ణముల వాళ్ళు, అన్ని ధర్మముల వాళ్ళు, అన్ని రకాలైనటువంటి స్థితిగతుల్లోనూ విభూతి ధారణ చేయవచ్చును. మంత్రితంగా చేయవచ్చు, అమంత్రితంగా చేయవచ్చు. అది నీకున్నటువంటి సంస్కారం వల్ల మాత్రం వస్తూ ఉంటుంది. అలాగే ఈ విభూతి ధారణ చేసిన తర్వాత ఎలా ఉండాలి? ఏమంటే మేము మరి అన్నీ తినేటువంటి అలవాటు ఉన్నటువంటి వాళ్ళం, మేము మరి విభూతి ధారణ చేయవచ్చా? ఆ విభూతి ధారణ చేయగా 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 ఎక్కడో మనసులో నేను చేస్తుంది తప్పని అనుకుంటున్నావుగా, నేను ఇది చెయ్యాలి అంటే అది చెయ్యొచ్చా అని అడుగుతున్నావు. నేను ఇలా ఉంటున్నాను కనుక ఇప్పుడు విభూతి ధారణ చేయవచ్చా అంటున్నావు. పరమశివుడు ఈ కాస్త ఆలోచన, అంటే వీడు పెట్టుకునే ముందు ఆలోచిస్తున్నాడు రా, భస్మం ధరించే ముందర నేను పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, అరే తిన్నానే లేకపోతే వండానే, ఇప్పుడు నేను పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనేటువంటి చిన్న ఆలోచనతో ఉన్నాడు అంటే వీడి మనస్సు నెమ్మదిగా సాత్వికంగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ అది ధరించగా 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 అసలు నీకు ఆ వస్తువుల మీద కానీ పదార్థాల మీద కానీ వ్యామోహం లేకుండా మనస్సును మార్చేస్తాడట. జగత్తంతటిని సాత్విక పరంగా మార్చేటువంటి శక్తి ఉన్నటువంటి వాడు పరమశివుడు ఒక్కడే. కనుక విభూతి వల్ల ఏం కలుగుతుంది? నీ మనసులో తెలిసి కానీ తెలియక కానీ, ఆహార వ్యవహారాదుల ఎందు కానీ, ఆలోచనల ఎందు కానీ, మానసికమైనటువంటి రకరకాల వ్యాసంగాల మీద కానీ ఒకవేళ అనాచారరహిత అనాచారపూరితమైనటువంటి విషయాలు కనుక ఉన్నట్లయితే ఈ భస్మధారణ అనేటువంటి దాన్ని నిత్యము చేయడం ద్వారా ఆ అనాచార స్థితిగతులన్నీ కూడా వెళ్ళిపోతాయి. నెమ్మదిగా మనస్సుని మార్చేస్తాడు శివుడు. ఏమిటంటే అష్టరకాలైనటువంటి అష్టములైనటువంటి ప్రకృతి తత్వాల నుంచి నిన్ను బయటికి లాగగలిగిన వాడు చిన్న చిన్న వికారాలకి లోనై జన్మతహా వచ్చినటువంటి కొన్ని సంస్కారాల్ని మార్చలేడా? ఎందుకు మార్చడు నా శివుడు అనేటువంటి నమ్మకంతో, అయ్యా నేను చేస్తుంది తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ నిన్ను ధరించాలి, ఇది విన్న తర్వాత అబ్బా ధరిస్తే ఎంతో రక్షణట, ఎంతో ఐశ్వర్యంట, ఈ ఐశ్వర్యం కోసం ఊళ్ళు జ జగత్తంతా తిరుగుతున్నాం కదా, డబ్బు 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 అని తిరుగుతున్నాం కదా, ఏమండి డబ్బు డబ్బు అంటున్నాం కదా, మరి శివుణ్ణి పట్టుకుంటే విభూతిని పట్టుకుంటే డబ్బు వచ్చేస్తుందా? లక్ష్మీదేవి అష్టోత్తరమును శతనామావళులు లేకపోతేనేమో కనకధార స్తోత్రం చదవమని కదా చెప్పారు, మరి అవన్నీ వదిలేసి భస్మధారణ చేస్తే వచ్చేస్తుందా అంటే శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. లలిత అమ్మవారి లక్ష అష్టకంలో కూడా, లక్ష్మీ అష్ట అష్టకంలో కూడా విభూతి నామం తప్పకుండా వచ్చింది. ఆ విభూతి అంటే అర్థం ఏమిటి? శివ విభూతిని ధరిస్తున్నావు అంటే అర్థం ఏమిటయ్యా అంటే శివ ఐశ్వర్యాన్ని అనుభవిస్తున్నావు అని అర్థం. ఆ ఐశ్వర్యాన్ని అనుభవించేటంత భావన ఎప్పుడైతే నీ మనసులోకి వస్తుందో ఆటోమేటిక్గా జగత్తులో ఉన్నటువంటి ప్రకృతి అంతా కూడా నీకు ఐశ్వర్య సంపదని అనుగ్రహిస్తూ ఉంటుంది. దాన్ని నమ్మి చేయవయ్యా అని చెప్తుంది శాస్త్రం. కనుక ఇటువంటి భస్మధారణ కనుక ఎవడైతే శ్రద్ధతోనూ పవిత్రమైనటువంటి భావనతోనూ శుద్ధమైనటువంటి మనస్సుతోనూ చేస్తాడో అటువంటి వాడికి రక్షణ కలుగుతుంది. ఎక్కడికైనా వెళ్ళావు, ఏదన్నా బయట తిరిగేందుకు కొంత యాత్ర కోసము, నదీ నదముల దగ్గరకు స్నానాదుల కోసము ప్రయాణం చేస్తూ అవతలికి వెళ్ళావు, ప్రపంచంలో తిరుగుతూ ఉన్నావు. ఆ తిరిగేటువంటి సమయంలో ఆచార వ్యవహారాలు ఎక్కడ బయటకు వస్తాయి అంటే తినే వాటిల్లోనూ తాగే వాటిల్లోనూ, ఇది నేను తినచ్చా ఇది నేను తినకూడదా అనేటువంటి వాటిల్లో అయ్యో పెద్ద అవకాశాలు లేవు ఇక్కడ, ఎక్కడ పడితే అక్కడ తినేటువంటి అలవాటు లేదు, అంత నిత్యము శివ నైవేద్యము పెట్టినటువంటి పదార్థాలు తప్ప అన్యమైనవి తినేటువంటి అవసరం అవకా అసలు ఆలోచన లేదు, అలవాటు లేదు అనేటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా విభూతి ధారణ చేసి మెడలో రుద్రాక్షని ధరించి శివనామంతో ఎదురుకుండా ఉన్నటువంటి పదార్థాన్ని తదేక దృష్టితో చూస్తూ కాసేపు జపం చేసుకుని కనుక ఆ పదార్థాన్ని స్వీకరిస్తే, అంటే తప్పదు తప్పదు ఇప్పుడు తప్పనిసరిగా తినాలి, దాహం తీర్చుకోవాలి, లోపలికి ఆహారం వెళ్ళాలి, నీరసంగా ఉంది లేకపోతే యాత్ర జరగదు, ఇలాంటి భావాలన్నీ కలిగినప్పుడు ఆచారము పాడవకుండా ఉన్న పదార్థాన్ని ఎలా పవిత్రం చేసుకోవాలయ్యా అంటే శివనామంతోనూ శివ విభూతితోనూ శివరక్షణ కవచమైనటువంటి రుద్రాక్షతోనూ, ఈ మూడింటిని ఎప్పుడు నీ శరీరం మీద ఉంచుకోవయ్యా. అలా ఉంచుకుని ఎక్కడ ఏది గబుక్కున అత్యవసరమై నువ్వు చేసినా అది పవిత్రంగానే నీకు అనుభవంలోకి వస్తుంది, ఆచారము తప్పినటువంటి స్థితి నీకు రాదు. ఇంత ఇంత గొప్పదైనటువంటి విధానాన్ని చెప్పేస్తున్నారు. ఆ విధానాన్ని చెబుతూ పైగా ఇంకేమంటున్నాడు, శివద్రవ్యాన్ని గబుక్కున ఎక్కడైనా సరే ఈ శివ విభూతికి ఇంత ఆనందం కలిగితే ఏదైనా ఒక గుడి లేకపోతే ఇంకేదో ఇంకో చోట ఇలాగే వార్షికోత్సవాలలో రకరకాల వివిధమైనటువంటి పండగలు పబ్బాలు గుళ్ళల్లో ఇంకా విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ చేస్తున్నప్పుడు మామూలుగా మనం ఏం చేస్తూ ఉంటాం, ఇక్కడ చక్కగా కుంకుమ పూజలకు పిలిచారండి, రేపేమో అమ్మవారి నిజరూప దర్శనంతో చక్కగా అభిషేకాలు ఉంటాయట, అన్నీ చూద్దామని వస్తాం, తర్వాత ప్రసాదం పెడతాం. ప్రసాదం పెడుతూ పెడుతూ ఉంటే ఆనందమే తింటూ ఉంటాం. కానీ మనసులో ఉండవలసినటువంటి గుర్తు ఏమిటో తెలుసా, ఇది శివద్రవ్యం, అవునా కదా. ఒక ఒక గుడి నడుస్తోంది, ఒక వ్యవహారం నడుస్తోంది, ఇంత పెద్ద వ్యవస్థని నడపాలి అంటే ద్రవ్యము చాలా అవసరం. ఆ ద్రవ్యము సంపాదించడం కోసం మనిషి రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటాడు, మార్గాలు తొక్కుతూ ఉంటాడు. ఆ మార్గాలు తొక్కి కాస్త అటు ఇటుగా ధర్మాన్ని వదిలేసి సంపాదన మీద వ్యామోహంతో సంపాదిస్తూ ఉంటాడు. ఆ సంపాదనకి ధర్మాన్ని జత చేయాలి అంటే దానం చేయాలి. ఆ దానం ఎక్కడ చేయాలి అంటే శివాలయాలలో గనక ఇలాంటి క్రతువులు వ్యవస్థని నడపడం కోసం నువ్వు సంపాదించిన దానిలో కొంత ద్రవ్యాన్ని గనక దానం చేస్తూ ఉంటే ఆ దానము ఇచ్చినటువంటి గుడిలో, లేదు అక్కడ ఏ గుడిలో నువ్వు ఇచ్చినా, ప్రపంచంలో జగత్తులో ఏ గుడికి వెళ్ళినా శివప్రసాదం తీసుకోవడం వల్ల వచ్చేటువంటి ఇబ్బంది అంటే శివద్రవ్యాన్ని నువ్వు స్వీకరిస్తున్నావు, అది మంగళకరమే. కానీ నువ్వు ఏమీ దానం చేయకుండా శివద్రవ్యాన్ని తీసుకునేటువంటి అర్హత నీకు లేదు శాస్త్రం. ఏమండి మాకు మరి డబ్బు లేదండి, మీరు బాగా చెప్తున్నారు, డబ్బు ఉన్నవాడైతే డొనేషన్స్ ఇస్తాడు, నాకు డబ్బు లేదు, నేను యాచిస్తూ శివుడి దగ్గరకు వచ్చి ఏడుస్తున్నాను, మరి నేనేం చేయాలి? అప్పుడు కూడా నువ్వు ఇవ్వాలయ్యా. కనీసం శివ ప్రసాదం ఒకసారి నోట్లోకి వెళ్ళిందంటే రుణం తీర్చుకోవాలి. ఏమిటా రుణం అంటే రోజు గుడికి వచ్చి కనీసం ఒక సంవత్సరం పాటు ఒక లక్ష జపాన్ని చేయి, నోటితో శివనామాన్ని పలుకు, అప్పుడు నీకు ఆ ద్రవ్యము శివ పదార్థాన్ని ఊరికే అయాచితంగా స్వీకరించినటువంటి పాపం పోతుంది. అంటే శివద్రవ్యానికి వేరు, శివ నైవేద్యం వేరు అంటారా అండి? వెంటనే మనకి డౌట్స్ రకరకాలు వస్తూ ఉంటాయి. ఏమంటే ఇంతసేపు ఏమో శివ నైవేద్యం చాలా గొప్పదనుకున్నప్పుడు ఆ శివ నైవేద్యాన్ని తీసుకున్న తర్వాత అయాచితంగా వచ్చిందనేటువంటి భావన నీకు వచ్చింది అంటే ఎక్కడో అమంగళకరమైనటువంటి భావన లోపల వచ్చినట్లే కదా, స్పృశించినట్లే కదా. అమంగళకరమైన భావన ప్రసాద విషయంలో రాకూడదు కదా. ఆ అమంగళకరమైన భావన లేకపోతే నేను ఏదో తప్పు చేస్తున్నాననే భావన శంకో లోపల ఉండకుండా కనీసం జపమన్నా చేయి గుడికి వచ్చి. అందుకనే గుడికి వచ్చి ఊరికే దర్శనం చేసేసుకుని వెళ్ళిపోవడం కాదు. ఈ గుడి నాకు ఎన్ని ఇస్తుంది, రక్షణ ఇస్తుంది, మనసు బాగాలేకపోతే కాసేపు వచ్చి కూర్చునేటువంటి అవకాశాన్ని ఇస్తుంది. మా గుడి మా గుడి మా గుడి ఎక్కడ చెప్పుకున్నా ఎంత దూరం వెళ్ళినా ఏం చెప్తాం, మా మోతీనగర్లో మా శారదాంబ ఆలయం అండి, మా మోతీనగర్లో మా శంకరమఠం అండి అని చెప్తాం. ఆ మా అనేటువంటిది ఇంత కామన్గా అందరికీ ఒకే రక్షణ కవచం ఏర్పడింది అంటే దాని పట్ల కాస్త మనం కృతజ్ఞతగా ఉండాలిగా. కనుక ఈ శివాలయానికి వచ్చిన ప్రతిసారి అయితే జపం చేయాలి, కాసేపు కూర్చోవాలి, కనీసం ఒక మాల శివనామాన్ని చేసుకోవాలి. లేదు నీకు